సబ్ కమిటీలో గంజాయిని నియంత్రించాలి. నిర్మూలించడం అనేది దీర్ఘకాలికంగా వచ్చింది, కానీ ముందు నియంత్రించాలి. నియంత్రిస్తే కానీ బయట జరుగుతున్నటువంటి చాలా రకాలు, అది దోపిడీ కానీ అత్యాచారం కానీ ఏది జరిగినా దానికి చివర ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా గంజాయే కనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి వీటిని ఏంటంటే పూర్తిగా మనం నియంత్రించాలి, ముందుగా నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉందండి ఈ హండ్రెడ్ డేస్లో అయితే. కాబట్టి ముఖ్యంగా ఈ గంజాయి అమ్ముతున్నది, కొంటున్నది, చేస్తున్నది అంతా పెద్ద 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 చేతులు, కానీ పూర్తిగా అమాయకమైన గిరిజనులు దీనికి ఎక్కువ బలైపోతున్నారు. మొన్న మేడం అనిత గారు సెంట్రల్ జైలుకి వెళ్ళేటప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ ఎస్టీసీ అక్కడ కనిపించారు. కేవలం అక్కడ బెయిల్ రా రాక, ఒకవేళ బెయిల్ వచ్చినా వాళ్ళకి కనీసం ఎవరు సంతకం పెట్టడానికి మనుషులు లేక అలా ఇబ్బంది పడే మనుషులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే పూర్తిగా మన ఎస్టీ ఏరియాలో, I mean Vizag ఏరియాలో, అరకు పాడేరు ఏరియాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, అలాగే నర్సీపట్నం ఏరియాలో, అలాగే అరకు పాడేరు నుంచి కొంచెం బార్డర్కి వస్తే ఒరిస్సా ఏరియా వరకు అక్కడంతా గంజాయి పండుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అది కేవలం పేద గిరిజనుల తాలూకా భూములు. అవి ఇంతకు పూర్వం ప్రభుత్వం వాళ్ళకి కాఫీ సాగు చేసుకోమని ఇచ్చినటువంటి భూములు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ ఇయర్లో కాఫీ సాగు చేసుకోవడానికి లక్షా పాతిక వేల ఎకరాలు లక్షా ముప్పై వేల ముప్పై వేల మంది జనాలకి ఇచ్చినటువంటి భూమి అదంతా. ఆ భూమిలో పూర్తిగా అందరూ కూడా కాఫీ పండించుకొని, అలాగే కాఫీతో పాటు పెప్పర్ కానీ, అలాగే అల్లం కానీ, అలాగే పసుపు కానీ, జింజరు, ఇలా టర్మ్ టర్మరిక్ అన్నీ కూడా, అలాగే చింతపండు.